మీ ముందుకు ఎందుకు వచ్చానంటే చాలా మట్టుకు కూడా చాలా రోజులైంది మీ ముందుకు కనబడి. ఇప్పుడైతే మనమైతే మీకు లైవ్లోనైతే మత్త అయితే మటన్ కూర అయితే వండి మీకు చూపిస్తుంది. లైవ్లో ఎలా చేయాలి, ఎలా వండాలి, ఏంటి అని అయితే మీకు మొత్తం చూపిస్తాం. ఇప్పుడైతే కూర కోసం మీరు ఇంకా చూడాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇంకా ఎన్నో విషయాలు కూడా మీరు నాకు తోడుగా ఉండి సపోర్ట్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ Anil Kumar for you Telugu vlogs. Subscribe my YouTube channel friends.
ఇక్కడ లైట్ ఉంది. మరి అంత
దా.
నా మొఖం చూపించగానే మొఖం చూపి.
సరే, ముఖం చూపించట్లేదు. సో అత్త ఫస్ట్ ఏం చేయాలి చెప్పు.
ఉల్లిపాయలు వేయాలి.
గ్యాస్ పొయ్యి వెలిగించాం, దాకే ఫస్ట్ దాక పెట్టాలి కదా.
దాకా.
ఇప్పుడు మనం ఏంటి వండుతున్నాం?
కైమా కూర వండుతాం, మాంసం కూర.
అంటే ఏంటదా మేక మాసమా, కైమా? మనమైతే కైమా వండుతున్నాం అండి ఫ్రెండ్స్. ఫస్ట్ చూడండి ఏంటి వేయాలో.
వేస్తున్నాను.
అదే ఎన్ని వేయాలి అది ఆయిల్ స్పూన్లు చెప్పతా?
8.
8 స్పూన్లు వేయాలండి ఫ్రెండ్స్ ఆయిల్.
8 స్పూన్లు.
వేడిగా అవ్వాలి కదా అత్త దానికి. ఇది ఆయిల్ వేడైన తర్వాత ఏంటి ఉల్లిపాయలు అవన్నీ వేయాలా?
ఉల్లిపాయలు వేస్తారు. అమ్మా అక్కడ సత్తా ఉంది బాత్రూమ్, వంటగదిలో ఉంది ఇదిగోమ్మా. వంటగది బాత్రూంలో ఉంది ఇక ఉల్లిపాయలు
ఇప్పుడు ఉల్లిపాయలా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఉల్లిపాయలు వేస్తున్నాము. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసాం కదా అత్త.
లేకపోతే లేగా కలిపింది కూరలు నువ్వు గరిట ఉంది ఇలాగిచ్చే, అదొకటి అదొకటి ఇచ్చే.
ఉల్లిపాయలు వేసిన తర్వాత అదా ఏంటి?
టమాటాలు వేస్తారు.
ఆహా, చూసారు ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉల్లిపాయలు వేస్తాం మనమైతే గరిటెతో అయితే ఉల్లిపాయలు మొత్తం ఇదే. అసలు ఈ కైమా కదా?
కైమా.
అంటే మటను ఇది కైమా, కైమా అంటే ఫ్రెండ్స్.
మటను కైమా. ఎవరు చూడలేదు ఇంకా. ఇప్పుడే వండుతున్నాను.
చెయ్యి చూస్తే చూస్తుంది.
అన్నీ చూడకపోతే ఇప్పుడే అయితే ఎవరు చూసేస్తారు? ఇప్పుడే చేస్తే ఎవరు చూసేస్తారు?
వస్తున్నారు. అంటే ఈరోజు సరదాగా అయితే ఈరోజు ఏ వారం అత్త?
మంగళవారం.
ఈరోజు మంగళవారం అంత ఫ్రెండ్స్. అంటే మంగళవారం అందరూ కూడా నాన్ వెజ్ అయితే తింటారు. ఇప్పుడైతే మనం ఏంటంటే నాన్ వెజ్ అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం. దాంట్లోనైతే మటన్ కూడా మంచిదే, హెల్తీగా అయితే స్ట్రాంగ్ ఉంటాం గేట్. ఇప్పుడైతే టమాటాలు కూడా వేసాను చూడండి ఫ్రెండ్స్.
అలా ఉన్నాయి.
ఇదిగోండి, ఇలా కలుపుకొని బ్రౌన్ కలర్ వచ్చిన దాకైతే ఉండాలి కదా. అత్త, నీ ఫోన్ తెస్తాను.
నా ఫోన్ ఎందుకు? ఎవరా?
ఇప్పుడైతే బ్రౌన్ కలర్కి వచ్చినాకైతే ఉల్లిపాయ చూడండి అది వేసి. ఇలాగైతే ఉల్లిపాయలు అయితే మనకు బ్రౌన్ కలర్ వచ్చిన దాకైతే ఉల్లిపాయలు అయితే వేపాలి బాగా. తర్వాత టమాటాలు కూడా వేపాలి. చూసారా ఫ్రెండ్స్?
వచ్చా.
అంటే మనకి ఏం చేస్తున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే మన వంటగది ఇలా ఉంది మాది. బట్ ఏం చేస్తాం, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఇలాగే ఉంటుంది కదా జీవితాలు. ఉన్నంత ఏదో ఇది తృప్తి పొందుకొని వెళ్ళిపోవడమే కదా, ఏడు తీసుకెళ్ళిపోతాం ఉన్న రోజుల దాకా ఏదైనా.
అత్త తర్వాత ఇంకేటయ్యారు అత్త?
ఇంకో బాగా వేయాలా?
ఇంకా ఏగల దగ్గరికి ఏగలే.
బ్రౌన్ కలర్ రావాలి.
బ్రౌన్ కలర్ వచ్చిన దాకైతే ఉల్లిపాయలు వేపాలి. ఐలో పెట్టి ఉల్లిపాయలు టమాటాలు మొత్తం వేపాలి ఫ్రెండ్స్.
నవరత్న ఆయిల్ రాసుకున్నావా నువ్వు?
శక్తి ఆయిల్ రాసిన తర్వాత వచ్చేస్తుంది.
వాళ్ళు
శక్తి శక్తి ఆయిల్ ఆయిల్ బియ్యం సరిపోతుంది.
తెచ్చావు. కట్టించావు.
కూర్చున్నాను. ఉప్పు కారం కూడా వేయాలి కదా.
అలా గరం మసాలా
చెప్పు
ఇది ఇందులో వేయాలి.
ఒకసారి వెయ్యి. గరం మసాలా వేసుకోవాలి.
అల్లము పేస్ట్, అల్లము పేస్ట్ వేసుకోవాలి.
అల్లం పేస్ట్ వేసుకోవాలి.
అది వేసుకున్న తర్వాత దగ్గరికి అయిన తర్వాత ఆ మాంసం కైమా వేసుకోవాలి.
ఈ దగ్గరికి అయిన తర్వాత అయితే కైమా అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్.
కైమా వేసుకోవాలి.
ముందుగానే మనం కైమా అయితే కడిగేసాం కదా.
కడిగాడు పెట్టుకున్నాం. కైమా వేస్తాం.
ఒకసారి చూద్దాం. ఇప్పుడు మనమైతే కైమా కొనుక్కున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేక మాంసం అయితే అది కైమా కొట్టేసిన తర్వాత ఇప్పుడు దాంట్లోనైతే మనం వేసుకుంటాం కదా. ఇది ఎంత కదా కైమా?
300.
300 రూపాయలు ఫ్రెండ్స్ కైమా అయితే. ఎన్ని మంది సరిపోద్దా? ముగ్గురు సరిపోద్దా? 3 మెంబర్స్కి అయితే సరిపోద్ది అండి ఫ్రెండ్స్. అంటే ముగ్గురికి అంటే పావు కేజీ అర కేజీ అవుతుంది.
అంటే పావు కేజీకి ఎక్కువే.
పావు కేజీ కంటే ఎక్కువ అంటే ఫ్రెండ్స్ కైమా అయితే
300 అనిపిస్తుంది.
300 రూపీస్. మా రెల్లి వీధిలో అయితే చాలా బాగా అయితే కొడతారు కైమా. మీకు కావలిస్తే వచ్చి కొనుక్కోండి. వెయ్యతా మనమైతే కైమా వేస్తాము. కలపాలత.
మనమైతే కైమా అయితే కలుపుకోవాలి. అది ఆ ఉల్లిపాయల పేస్ట్ అవన్నీ ఎక్కాలి కదా దానికి.
ఉల్లిపాయల పేస్ట్ అవన్నీ ఎక్కిన తర్వాత కారము ఉప్పు వేసుకొని మూత పెట్టుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇదంటే ఉల్లిపాయలు అవన్నీ దగ్గరికి అయితే అవ్వాలి. అయిన తర్వాత ఏంటంటే కారం ఉప్పు వేసుకోవాలి కదా, వేసుకుంటే వాటర్ వేసుకోవాలి కదా.
ఉప్పు, నీళ్ళు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేయాలి.
అంటే ఇదైతే మటన్ కైమా ఉండే విధానం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం చేస్తున్నాము ఇది ఎలా వండుకోవాలి ఏంటంటే ఇప్పుడైతే మన లైవ్లో అయితే చెప్తున్నాం. దాని ప్రకారంగా అయితే మీరు ఉల్లిపాయలు టమాటాలు ఫస్ట్ కైమా వండుకునే విధానం ఇది మొత్తం కూర అయిపోతే మొత్తం వివరించేది చెప్తాను కదా.
మూత పెడతాను.
ఇప్పుడైతే మనం మొదటి కొలిగి పెట్టేద్దాం. ఎన్ని నిమిషాలు ఉండాలత?
ఉండాలి 10 మూతెట్టి మళ్ళీ వాటర్ వేయాలా.
ఓ 10 నిమిషాలు ఉండాలా? ఓ 10 నిమిషాల దాకా అయితే మనం బయట ఉండాలి. ఇప్పుడైతే మన ఇంట్లోకి వస్తాం. చూడండి వంటగది ఎలా ఉంది, మొత్తం చెమట అయితే పట్టేసింది నాకైతే.
కూర్చో.
చూడండి ఫ్రెండ్స్, ఇదే మా నాన్నమ్మ వాళ్ళ ఇల్లు.
దా.
చూస్తున్నాను చూడండి. నాన్నమ్మ ఏదైనా చెప్తావా? ఏదో మాట్లాడానమ్మా. చూడండి ఫ్రెండ్స్, మా నాన్నమ్మ మాట్లాడంటే అది సిగ్గుపడిపోతుందా, కంబలు చచ్చిపోద్ది. ఇదే మా చిన్న ఇల్లు చూడండి. ఇప్పుడైతే మీకు మేడపైకి వెళ్ళి మొత్తం అయితే చూపిస్తాను.
అది చెప్తే చూపించు.
మనం మేడపైకి అయితే వెళ్తాం ఇప్పుడు. చాలా వేడిగా ఉంది ఫ్రెండ్స్ ఇంట్లోనైతే. ఉక్క పెట్టేస్తుంది అనుకున్నా కానీ చాలా ఇది ఇబ్బందిగా అయితే ఉంది. చూడండి ఇప్పుడైతే మేము ఉంటున్న ఏరియా మొత్తం ఇది. మా కొబ్బరి చెట్టు. మనము ఇది నెట్ కనెక్ట్ చేసాం కదా ఫ్రెండ్స్, ఎందుకంటే దీనికి ఆపోజిట్ ఇంకో ఫోన్ ఉంది. ఆ ఫోన్ తీసుకెళ్ళిపోతే అయిపోద్ది లైవ్ మధ్యలోనే. మనమైతే మేడపైకి వస్తాము.
అంతే కూర అవ్వడానికి ఒక 10 నిమిషాలు అయితే టైం పడుతుందని మా అత్త చెప్పింది. అందుకోసమని నేనైతే ఇలాగా బయటకైతే వస్తాను. మొత్తం చల్లగైతే చాలా బాగుంది చూడండి. ఈ ఉంటుందే మా ఏరియా జాలరపేట అంటారు. ఇంకేం ఫ్రెండ్స్ మరి? చూడండి మా కొబ్బరి చెట్టు, కొబ్బరికాయలు ఎలాగున్నాయో. ఎవరికైనా కావలిస్తే వస్తే మీకు తక్కువ రేట్లోనే ఇస్తాను నేనైతే కొబ్బరికాయలు. చూడండి కొత్తవి అయితే వస్తున్నాయి కొబ్బరికాయలు చూడండి. నెక్స్ట్ అబ్రాడ్ కంట్రీ వీడియో కూడా అయితే మేము ఇది ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూ కూడా మేము ఇది చేయాలనుకుంటున్నాం ఫ్రెండ్స్. చాలా రోజులు అయ్యింది కదా, ఆ వీడియో కూడా మేము ముందుకైతే వస్తాము. ఆ వీడియోతో కూడా త్వరగాన మీరు ఇంకా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ మీ Anil Kumar for you అండి. మొక్క పెట్టేస్తుంది ఫ్రెండ్స్, ఉండలేకపోతున్నాం, చాలా ఉక్కుబోతుగా అయితే ఉంది. చూసారండి మొత్తం చెమటలే. ఇదిగోండి. చెమట చాలా విపరీతంగా వచ్చేస్తుంది బాడీలో నుండి అయితే. నాకు కూడా కొంచెం ఒంట్లో బాగాలేదండి, ఫీవర్ వచ్చినట్లయితే ఉంది నాకైతే ఒంట్లో. బట్ ఏంటంటే మీకోసం అయితే ఏదో ఒకటి చెయ్యాలి కదా ఫ్రెండ్స్.
మనమైతే ఇప్పుడు ఇంట్లోకి అయితే వెళ్ళిపోతున్నాము. చూడండి ఎంతలా వేడిగా అయితే ఉంది. వస్తుంది.
కారము, ఉప్పు. కారం వేసాను.
కారం వేసాం. తర్వాత
ఉప్పు.
ఉప్పు. అది ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన మటన్ కైమా ఎలా వండుకున్న విధానం మీకు చెప్పాను. ఇప్పుడైతే ఒక 5 నిమిషాలు అయితే మనకు కూర అయితే అయిపోద్ది. అది అయిపోతే మనం కూర దించుకున్నట్లే ఇంకా మటన్ కైమా ఎలాగ వండాలో మేము మొత్తం వివరిస్తాం. అది చూపించిన తర్వాత ఎలా వండాలో ఒకసారి చెప్పి అయితే మా సబ్స్క్రైబర్లకి వాళ్ళు ఎలా చేయాలో నేర్చుకుంటారు. ఏదైనా మాట్లాడుతావా?
నేను
ఫ్రెండ్స్, మాట్లాడమంటే మాట్లాడట్లేదు.
వెళ్తుంది.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం చాలా ఓవర్ పడిపోతుంది లైవ్.
Recharge for 3 months or more and get 7 days.
నానమ్మ ఏదైనా మాట్లాడమ్మా. చూడండి ఫ్రెండ్స్,
ఫోన్ అయిపోయింది, టీవీ.
ఒక 5 నిమిషాలు ఉండండి, మాది అయిపోతుంది.
ఉమ్.
పోయాయంట, మరి దొరికాయా లేవా?
చెప్పు.
చెప్పునానమ్మా.
అమ్మ చెప్పమ్మా.
చూడండి ఫ్రెండ్స్, మన చెప్పు.
కష్టపడి జంగిల్ పోయాయి దాస్తారు.
కష్టపడి జంగిల్ పోయాయి.
గట్టిగా చెప్పు, కూర్చొని చెప్పానమ్మా.
ఎలా బాగా చెప్పా, కూర్చొని చెప్పమ్మా.
అమ్మ నాకు కానవనేది.
చూడు చెప్పు.
జంగిళ్ళు పోయాయి, ఎనికాను దొరకలేదు.
ఎలా పోయి?
ఏమో ఎవరో దాచేశారు.
ఏ దొంగ చేస్తాడు?
ఏ దొంగలు దాచారు, దొరుకుతారు ఏంటి?
చూడండి ఫ్రెండ్స్, మా నాన్నమ్మ ఎంతగానో బాధపడుతుంది.
ఏం చెయ్యాలా?
మరి కొత్త
మళ్ళీ కొనుక్కోవాలి.
మరి కొనుక్కోవాలంటే ఎక్కువ రేటు ఉంటాయి కదమ్మా.
65 రూపాయలు ఓ జంగిలి. మొన్నే కొన్నాను 10 జంగిళ్ళు, 600 రూపాయలు ఎట్టి.
ఆహా.
ఇప్పుడు మళ్ళీ 600 రూపాయలు ఎట్టి కొనాలి.
చూసారా ఫ్రెండ్స్, మా నాన్నమ్మ అయితే జట్టీకి వెళ్ళి కష్టపడుతుంది. తన జంగిడ్లు అయితే పెట్టిందంట. పెడితే ఇది ఏ దొంగ నా కొడుకు దాస్తాడో మరి తెలియదు, కానీ ఆ దేవుడికి తెలియాలి.
పోయాయి.
ఇది జంగిడ్లు దాస్తాడు. అలాగా ఈ ముసలోళ్ళు ఇది డబ్బులు దాసి ఏటి బతికేస్తారు ఫ్రెండ్స్, ఒక మాట చెప్పండి. వాళ్ళే కష్టపడుకోకపోతే ఇది కడుపు అవ్వదు, దినం తీరని పరిస్థితులు కూడా.
దినం తీయద్దు.
ఇది మా నాన్నమ్మ చూడు ఎంత బాధపడుతుందో. జంగిలు దాసిన వాళ్ళు అయితే ఎవరు జట్టికే వెళ్ళలేదు. చాలా బాధపడుతుంది మా నాన్నమ్మ అయితే. చూడండి అలా ఉంది.
ఇప్పుడు లేదు, అలా పోతున్నాయి ఈ నెల ఈ సంవత్సరం.
మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అయితే ఇలాగ ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే జట్టికి వెళ్ళి కష్టపడుకోకపోతే ఇది అవ్వదు.
కడుపు నిండదు.
ఎందుకంటే కడుపు నిండదు. మనం ఏదో ఒకటి బతకాలనుకుంటే జట్టీకి వెళ్ళాలి. మా అలాంటి వాడోళ్ళు అయితే జట్టీకి వెళ్ళాలి, లేకపోతే ఏం చేయాలి, బోటుకి వెళ్ళాలి, లేకపోతే ఒక వాచ్మెన్ కింద వెళ్ళాలి, లేకపోతే ఇంకేంటుంది మాకు మా వృత్తి ఏంటంటే చేపలు పట్టుకోవడం, దాని మీద బతకడం.
ఉండాలి.
దాని మించి మాకు వృత్తి ఏంటో తెలీదు. అలాగుంది ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా పరిస్థితి అయితే. మా నాన్నమ్మ అయితే అన్నీ పోయాయి పాపం. ఇది ఆ పోయిన బాధలోనైతే విచారంలో కూడా జట్టీకి అయితే వెళ్ళలేదు. జంగిలు పోయాయి మొత్తం. ఆ జంగిలు చేయించాలంటే ఇప్పుడు ఎంతగానో డబ్బులు అయితే ఉండాలి. అలాంటి పరిస్థితిలోనైతే ఉన్నాము. నానమ్మ మరి ఇది ఈసారైనా చైన్ కట్టుకోవచ్చు కదా నానమ్మ జంగిళ్ళకి.
చైన్ కట్టడానికి నల్లు వేయించాను, నల్లు లేరు.
నల్లోలంటే ఎవరు?
నల్లు వేస్తారు.
ఆహా.
అవి వచ్చే నల్లు వేస్తే దానికి కడతారు, కడితే గొలుసు వేసుకుంటే ఉంటారు అలా.
ఆహా. లేకపోతే ఉండదు కదా.
నల్లోళ్ళు నల్లోళ్ళు వస్తే వేయిస్తాను.
చూడండి ఫ్రెండ్స్, మా నాన్నమ్మ ఎంత వయసు అయినా జట్టు ప్రతిరోజు వెళ్ళిపోద్దండి. ఎందుకంటే వెళ్ళి పంచింగ్ కొడితే డోర్ ఎలాగ ఓపెన్ అవుతుందో అలాగా వెళ్తేనే అవుతుంది. అంటే నేను నవ్వుకుని చెప్తున్నాను ఏంటంటే మా నాన్నమ్మకున్న ఇంట్రెస్ట్ కూడా దాంట్లో ఒక 50% ఏమో నాకు లేదండి. మా నాన్నమ్మ మీద ప్రతిరోజు వెళ్ళిపోద్దండి. ఓన్లీ సండే ఒక్కపోతే సెలవు తీసుకుంటుంది, మిగతా టైం ఇప్పుడు వెళ్ళిపోయి అక్కడే ఉంటుంది. అలా ఉంటుందండి మిడిల్ క్లాస్ ప్రాబ్లమ్స్ అయితే. నేను దగ్గర ఫిబ్రవరి నుండి ఉన్నాను ఇంటి దగ్గర. ఏ జాబు లేదు, ఏటి లేదు. ఇది కత్తెరకెడితే కత్తెరకి వీసా రాలేదు. అన్నీ ఇది మరి దేవుడు.
ఇప్పుడు ఈసారి వచ్చేస్తుందన్నారు
వీసాయే రాలేదు నానమ్మ. ఆ వీసా ఒకటి రాలేదు. అలాగా ఏం చేస్తాం, ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టమంటే ఏదో ఒకటి దాని మీద ఉండాలి కాబట్టి అలాగే ఏదో ఒకటి చేసుకుని వెళ్తున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా దయచేసి ఎవరు ఖాళీగా ఉండకండి. ఖాళీగా ఉండకుంటే ఉంటే ఏటి రాదు. ఏదో ఒకటి చేయాలన్నా మరి ఇప్పుడైతే ఉన్న సిచ్యువేషన్లో జాబులు కూడా లేవు. చదువుకున్న డిగ్రీలు, బీటెక్లు, ఎంటెక్లు, ఇంజనీరింగ్ చదువుకున్నోడికి లేవు. అలాగే ఏటి చదువుకున్నోడికి లేవు. అలా ఏటి చదువుకునే మా అలాంటి వాడోళ్ళు ఏం చేస్తారు, వాచ్మెన్ల కింద, క్లాసుల కింద, లేకపోతే గొల్ల గోక పని కింద, ఏ ఏ పని కింద వెళ్తున్నానమ్మా, ఏదో పని కింద వెళ్తారు కదా కదా, అలా వెళ్తారు.
వెళ్ళిపోతున్నారు. వెళ్తారు వాచ్మెన్ కంటే. వెళ్ళకపోతే జనాలు తీరదు, కడుపు మంట తీరదు.
అది మా యొక్క పరిస్థితి అలా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం మటన్ కూర అయితే ఎంత దాకా అయ్యింది అది మొత్తం చూసేవచ్చు. అదే అయిపోయిందా కూర? అవ్వలేదు ఇంకా.
అనిల్ అలా తీయకు అనిల్, ఇంకెప్పుడు కూడా వండను,
అత తీరే అత నీకు ఆస్తి లేదు అది చూడు, నాకు ఆస్తి ఇప్పించుకున్నాను చూడు.
ఇంకెప్పుడు చెప్పను
అత నువ్వు కనపడబడతా.
నీకు కనిపిస్తున్నాను నాకు.
చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే కూర అయితే అయిపోయింది, మటన్ కూర. అత ఆల్మోస్ట్ దగ్గరికి అయిపోయినట్లేనా?
కొంచెం టైం పడుతుంది.
ఒక 5 నిమిషాలు టైం పడుతుందంట. నానమ్మ నీ జంగిల్ కోసం కూడా ఒక వీడియో చేయొచ్చు ఇప్పుడు, అర్థమైందా? ఒక షార్ట్ వీడియో చేస్తాను. ఇప్పుడైతే మా నాన్నమ్మ జంగిల్ అయితే పోయాయి, దగ్గర 6 నెలలు బట్టి అయితే పోయాయి జంగిళ్ళు. దానికోసం ఇప్పుడు మా నాన్నమ్మతోనే మాట్లాడిస్తాను వీడియోలోని. సరే, నాది కూడా ఒక షార్ట్ కింద చేసి నేను అప్లోడ్ చేస్తాను యూట్యూబ్లో. ఎందుకంటే మా అలాంటి మత్స్యకారుల కష్టాలు కూడా తెలియాలని ఈ యొక్క ఛానల్ కంటెంట్ టాలెంట్ ఎంకరేజ్మెంట్. ఇప్పుడు మా నాన్నమ్మతో కూడా వీడియో తీసి చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఇప్పుడైతే మన మటన్ కూర అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్లే. ఒక 5 నిమిషాలు ఉంటే అది వేడిగా ఇది మరిగిపోద్ది, మరిగిపోతే కూర అయిపోయినట్లే కదా అత్త. అది అట్టు ఉంటుంది మరి మా అత్తతోటి. సరదాగా వెళ్ళాను ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ అదే అయిపోయినట్లేనా? చూస్తున్నారు ఎన్ని మందో, 2 పీపుల్ చూస్తున్నారు మన లైవ్, ఇద్దరే.
ఇద్దరే.
ఏం చేయమంటావు? చూడండి ఫ్రెండ్స్, మీరే సపోర్ట్ ఉండాలి. ఎంత కష్టపడి పెట్టినా ఇద్దరు ముగ్గురు చూస్తే మాకు కూడా ఎంతగా ఇది ఎంత కష్టపడినా మాకు బాగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. నా ఫ్రెండు మా ఇలిపిల్లి రాము హాయ్ రా నెట్టాడు, thank you రా. తర్వాత లైవే మటన్ కూర ఎలాగుంటుందో లైవ్ కైమా. తర్వాత మా అమ్మ నైస్ అని ఎట్టింది.
మీ అమ్మ
అత
మీ అమ్మ తెచ్చదా?
అలా ముత్తులు రాయడం మానేశాడు కదా.
భీములు వెళ్ళిపోయాడమ్మా.
అక్కడ ఏం పని చేస్తాడు?
ఏ అక్కడ ఏ పని చేయడు. అడుగు ఫోన్ చేస్తాను ఆగు. ముత్తురాజు గుడికి మా ఫ్రెండ్స్ ఉన్నాడు కదా ఫ్రెండ్స్, ముత్తురాజు, అతను రావట్లేదని మా నాన్న అడుగుతుంది. నానమ్మ షార్ట్ వీడియో చేస్తాను, మాట్లాడతావా?
నానేం మాట్లాడదాం చేస్తాను. ఆ ఊరు ఆ సంతులు అది.
కాదు నానమ్మ, వాళ్ళ అక్కలు ఉన్నారు. ఆల్మోస్ట్ ఇప్పుడైతే అయిపోయింది. అయితే అయిపోయింది కదా, ఉండించారా? నువ్వు కనబడట్లేదు కాలుస్తూ. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మటన్ కైమ అయితే అయిపోయినట్లే. కాకపోతే ఏంటంటే మనం గ్రేవీతోనే తినాలనుకుంటే కొంచెం గ్రేవీతోనైతే దించుకోవాలి. అలా దించుకుంటే మనం మటన్ కైమా అయిపోయినట్టే. అదే ఒకసారి ఇది ఎలా వండాలో కొంచెం చెప్పేస్తే వచ్చి దాత.
పద.
ఇప్పుడైతే మొత్తం ఎలా ఉండాలో మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది. అదే చెప్పండి. నువ్వు మటన్ గట్టిగా
ఉల్లిపాయలు ఉల్లిపాయలు మటన్ ఉల్లిపాయలు
ఉల్లిపాయలు వేయాలి,
ఉల్లిపాయలు వేసిన తర్వాత అల్లం ఎల్లుల్లిపాయ పేస్ట్ వేసి అది బాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తర్వాత అప్పుడు ఉప్పును కారం వేసి వాటర్ వేసి బాగా మగ్గిన తర్వాత దించుకోవడం.
మసాలా వేయి పెట్టాలి. చూసారా ఫ్రెండ్స్, కైమా ఎలా వండాలో మత్త అయితే సింపుల్గా షార్ట్ కట్లో చెప్పేసింది. మీకు ఇంకా కైమా వండాలనుకుంటే ఈ విధంలో మీరు చేస్తే మటన్ కైమా అయితే మీకు అయిపోద్ది. ఉల్లిపాయలు, టమాటాలు, తర్వాత మంచి నూనె, తర్వాత ఇంకా
ఉప్పు కారం.
ఉప్పు, కారం, మసాలా ఇవన్నీ పెట్టుకుంటే మనకైతే కైమా కూర అయితే అయిపోద్ది. లాస్ట్ ఫైనల్గా మీకు కూర చేపించి చూపించి క్లోజ్ చేసేస్తాను వీడియో. ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ వీడియో కోసం నాకు ఎంతకన్నా సపోర్ట్ చేసిన మా అత్తకి సెల్యూట్ చెప్తూ నేను ఇంకా మీ ముందుకు సెలవు తీసుకుంటాను. కూర చూపిస్తే ఇంకా వీడియో అయితే క్లోజ్ చేసేస్తాను. మీరు ఇంకా సపోర్ట్ చేస్తే నా ఛానల్ ముందుకు తీసుకెళ్ళి మనస్ఫూర్తి ఫ్రెండ్స్. ఎందుకంటే నాది డ్యాన్స్ అలాగా చెత్త చెత్త చేయడం మనకు తెలియదు, మనకి రాదు కూడా. మనం ఏంటంటే మనం సపోర్ట్ ఉంటే నాకే హ్యాపీగా ఉంటుంది. ఇంకా నేను బయట కంట్రీకి అది చేయాలనుకుంటున్నాను. బట్ ఏంటంటే నా వీసా ప్రొసీజర్ లేట్ అయిపోయింది. దాన్ని బట్టి నుండి నేను ఇది ఆ సెప్టెంబర్ దాకా ఇంట్లో ఉండిపోయాను, ఏ డ్యూటీ లేదు. బట్ ఏంటంటే దేవుడు సాయం చేస్తున్నాడు. మా అత్త కూడా కాస్త కోస్త చూస్తుంది, మా నాన్నకు కూడా చూస్తుంది. ఇదో మా నాన్న చూడండి అలా చూస్తుంది.
అది
కంబోలు సత్యవతి అది కాల్ చూపిస్తా,
చూపిస్తాను కదా.
ఒకసారి చూపించి క్లోజ్ చేసి వచ్చి.